ఉత్తరాంధ్రలో పత్రిగారు ఇచ్చిన గొప్ప కానుక ప్రకృతి వ్యాలీ. ఎంతమంది చూశారు? చేతులు ఎత్తండి. వైభవ్, చాలామంది చూశారు. గుడ్. ఒక అద్భుతమైనది. ఇక పిఎస్ఎస్ఎంలో ప్రధానమైన ప్రోగ్రామ్స్ 4. ఇదిగో మొదటిది కట్టాలది, రెండోది జాతవనం తిరుపతి దగ్గర, మూడోది ప్రకృతి వ్యాలీ, నాలుగోది పేరవరం ఉగాది. ఈ 4 కార్యక్రమాలు మెగా ప్రోగ్రాంలు ప్రతి సంవత్సరం జరిగి తీరాలన్నది పత్రిగారి శాసనం. చెప్పలు కొడదాం పత్రిగారికి. సో ప్రకృతి వ్యాలీ యొక్క ప్రత్యేకత it's different అనమాట. ఇక్కడ ఎక్కడా లేనిది అక్కడ ఉన్న ప్రత్యేకత ప్రకృతి. ఆ పేరులోనే ఉంది. మరి ఆ ప్రకృతి వ్యాలీ అక్కడ చలి చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పక్కనే లంబసింగ్ అని ఉంటుంది. ఆ చలిలో అనుభవం పొందడానికి ఎంతో దూరం నుంచి వస్తారు వేల మంది డబ్బులు ఖర్చు పెట్టుకొని. కానీ ప్రకృతి వ్యాలీలో మీకు మళ్ళీ వచ్చిన అక్కడంతా అదంతా మాంసాహారం అదంతా ఉంటుంది. ఒక శాకాహార విలేజ్ మన ప్రకృతి వ్యాలీ. అరకు కొండల్లో ఉన్న అద్భుతమైన విలేజ్ ఏదన్నా శాకాహార గ్రామం ఉందంటే అది రాయజగపతిరాజు ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రకృతి వ్యాలీ. దానికి చెప్పలు కొడదాం. రాయజగపతిరాజు మొట్టమొదటగా శాకాహార విలేజ్ రాజమండ్రి దగ్గర నిర్మించారు ధ్యాన జగత్తో. దాని తర్వాత ప్రకృతి వ్యాలీ. ఈయన ట్రెండ్ ఫాలో అవడు, ట్రెండ్ సెట్ చేస్తాడు అనమాట. అన్ని కొత్త కొత్త డైమెన్షన్స్ అన్నీ ఆయన సృష్టిస్తుంటారు. అప్పట్లో ట్రెక్కింగ్స్ ఫస్ట్ సృష్టికర్త ఆయనే. మేమందరం ఆయన పెట్టిన ట్రెక్కింగ్కి వెళ్ళేవాళ్ళం. దాని తర్వాత స్వచ్ఛ భారత్, పిఎస్ఎస్ఎంలో స్వచ్ఛ భారత్ కూడా వారి ద్వారా జరిగింది. తర్వాత ఆవుల్ని ట్రక్కుల్లో తీసుకెళ్తుంటే వాటన్నిటిని ఆపి తీసుకొచ్చి ప్రకృతి వ్యాలీలో పెట్టి వాటికి పోషణ అంతా ఇప్పటికీ అందిస్తున్నారు. అది అక్కడ ఒక జరుగుతున్న గొప్ప ఉద్యమం, దానికి చెప్పలు కొడదాం. తర్వాత మరి రాయజగపతిరాజు గారు మొన్న చేసిన జ్యోతి యాత్ర అద్భుతంగా జరిగింది. అది ఆయనే దాన్ని ప్రారంభించారు. ఆ ట్రెండ్ ఈ సంవత్సరం కూడా ఎంతోమందిని ప్రతి ఇంటికి పత్రిగారిని యొక్క జ్యోతి వెళ్ళి పలకరించింది. మొన్న పాదయాత్ర చేశారు. మరి ఉత్తరాంధ్ర నుంచి జేతవనం దాకా అద్భుతమైన పాదయాత్ర. చాలా మంది ఇళ్లల్లో కలిసి అందరినీ కలిసి వాళ్ళు శాకాహారకి 92 రోజుల పాటు చాలా అద్భుతమైనది జరిగింది. దానికి కూడా ఒకసారి చెప్పకూడదు. ఫైనల్గా మీ అందరికీ ఒక అద్భుతమైన ప్రోగ్రాం జరగబోతుంది మిత్రులారా. ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 11వ తారీఖు దాకా 10 రోజులు అక్కడ మీ అకామిడేషన్ కూడా చిన్న చిన్న కుటీరాలు ఉంటాయి అన్నమాట, టెంట్లు ఉంటాయి. ఆ టెంట్ల్లో ఉండొచ్చు, క్యాంప్ ఫైర్స్ ఉంటాయి. తర్వాత ఇందా చూశారు కదా, ఆ జలపాతాలు ఆడుకోవచ్చు. లాస్ట్ టైం మన ట్రస్టీ గారు విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదర్ వాళ్ళ బృందం అంతా వచ్చారు. వాళ్ళైతే నిక్కర్లు వేసుకొని డాన్సులు వేశారు ఆ నీళ్ళల్లో. ఆ వీడియోలు చాలా అద్భుతంగా ఉంటాయి. సో చిన్నపిల్లల్లాగా ఆడుకోవచ్చు అందరూ అక్కడ. సో అక్కడ మార్నింగ్ మెడిటేషన్ ఉండదు, ఎందుకంటే అక్కడ అంత మంచు ఉంటుంది. అక్కడ ప్రకృతిలో తీసుకెళ్ళి ఓపెన్ అయ్యి మెడిటేషన్ ఉంటుంది. దాని తర్వాత రెగ్యులర్గా అక్కడ వాగులో స్నానాలు, తర్వాత మధ్యాహ్నము ఇందా చూశారు కదా శాకాహార భోజనాలు. 5,000 మంది ట్రైబల్స్ అక్కడికి వచ్చి భోజనం చేస్తారు పర్ డే. చప్పట్లు కొట్టుకుందాం, వాళ్ళందరూ భోజనం పెట్టే భాగ్యం మనకు దొరికింది. ఎందుకంటే పత్రిగారు ధ్యానం చెప్పండి గురుగారు, వీళ్ళందరికీ ధ్యానం ఎలా చెప్పాలి, వీళ్ళంతా ట్రైబల్స్ ఇలా ఉన్నారంటే ఆయన ఏమన్నారంటే వాళ్ళకి ఏ ధ్యానం చెప్పొద్దు, భోజనం పెట్టు అన్నారు. వాళ్ళు ఆ భోజనం తిని మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం ఇప్పుడు కొన్ని వేల మంది అక్కడ శాకాహారులు అయ్యారు. ఆ గ్రామాలన్నీ శాకాహార గ్రామాలు అయినాయి. చప్పట్లు కొట్టుకుందాం. మరి ప్రకృతి వ్యాలీ ఇన్విటేషను మీ అందరికీ మరి సకుటుంబ సపరివార సమేతంగా రావాల్సిందిగా మేము.